హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆ అమ్మవారి దయ వల్ల మీరు, నేను అందరం కూడా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, లలితాదేవి నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి 9 రోజులు అయిపోయే లోపల నేనే అనుకోని విధంగా నాకు జరిగినటువంటి ఒక మంచి పని గురించి ఈరోజు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అమ్మ యొక్క దయ ఉంటే మనం ఏదైనా సాధించగలం, అమ్మ యొక్క కృప ఉంటే మనం ఏదైనా నిరూపించుకోగలం అనేది ఖచ్చితంగా వీడియోలో మీకు తెలుస్తుంది. మనం ఎదుటి వ్యక్తులను ఈర్ష్య, ద్వేషం, అసూయలతో, మాటలతో బాధ పెట్టకుండా, ఎవరికి హాని చేయకుండా ఉన్నంతలో మన పని చేసుకుంటూ దైవాన్ని ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళ వెంటే విజయం ఉంటుందని 100% అయితే నేను చెప్తానండి. నా జీవితంలో జరిగిన సంఘటన, చాలా రోజుల నుంచి జీవితంలో నాకు ఒక కల అన్నమాట. ఆ కల ఈ 9 రోజుల లోపలే నేను నెరవేర్చుకుంటాను అనేది నిజంగా నాకు తెలియదు. 2-3 రోజుల్లోనే అంతా అయిపోయే విధంగా ఆ అమ్మ దయ చూపింది. అదేంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన తర్వాత మీరేమనుకుంటున్నారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. అమ్మ యొక్క నవరాత్రులు చాలా నాకున్నంతలో రోజుకో రకం నైవేద్యం పెట్టుకొని అమ్మ యొక్క లలితా సహస్రనామ పారాయణ చేసుకొని ప్రతిరోజు శ్రీచక్ర అర్చన, కుంకుమార్చన చేసుకొని అమ్మ పూజను చాలా మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా చేసుకున్నాను. కానీ నా మనసులో ఎప్పుడు కూడా ఒక వెలితి అనేది ఉండేదన్నమాట. నేను అనుకున్నది ఒకటైతే ఇంకోటి జరిగింది, దేవుడా దానికి ఎప్పుడు టైం వస్తుందో అని అనుకుంటూ ఉండేదాన్ని. అయితే ఈ 9 రోజుల నవరాత్రులు ఫస్ట్ రోజు కాగానే సెకండ్ రోజు చక్కగా నేను ఒక రోజు ముందే ఇవన్నీ కూడా ప్రమిదలో, అంటే అమ్మకు 2-3 సెట్లు పెట్టుకోవాలి కదా. ఉదయం మార్నింగ్ ఒకటే దీపారాధనలో ఉన్న నెక్స్ట్ రోజు మాత్రం దీపపు కుందులు చేంజ్ చేస్తూ ఉండాలి. అఖండ దీపంలా పెట్టుకుంటే మాత్రం ఖాళీగా వత్తి మాత్రమే మారుస్తూ నూనెను వడ్డించుకుంటూ ఉండాలి. లేదు సైడ్కి ఇంకా మనం 2 ప్రమిదలు ఎక్స్ట్రాగా పెట్టుకోవాలనుకుంటే వాటన్నిటిని క్లీన్ చేసుకొని నవరాత్రులకు సరిపడా సామాన్ అంతా కూడా తీసి పెట్టుకొని క్లీన్గా శుద్ధి చేసి పెట్టుకున్నాను. మీ అందరికీ తెలుసు, లైట్లో ఉన్న వెలుగుల కంటే కూడా దీపాలతో అలంకరణ చేసి మనం చక్కగా అమ్మను పూజించుకుంటే, దీపాల వెలుగులో అమ్మను చూస్తుంటే దీపపు యొక్క కాంతి విగ్రహాల మీద పడి ఆ కాంతిని మన కళ్ళతో చూసినా కూడా మన యొక్క కళ్ళు, మనసు, దేహం అన్నీ శుద్ధైపోయి మనం మంచి మార్గంలో నడుస్తాము. అంతేకాకుండా అది పాజిటివ్ మెడిటేషన్లో కూడా మనకు పనిచేస్తుందండి. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసి చూడండి, లైట్స్ అన్నీ వేసుకొని పూజ చేసినప్పుడు లైట్లు అనేవి లేకుండా ఇంట్లో సైలెన్స్గా ఉండి ఒక 2 దీపాలైనా పెట్టుకొని దీపాల వెలుగులో దేవుళ్ళని చూస్తూ పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, పూజ చేస్తూ ఉన్నా లేదా ఏదైనా పారాయణ చేస్తూ ఉన్నా మనసు ఎటో వెళ్ళిపోతుంది, దేవుడి పైన నిమగ్నం కావడం లేదు అని. చాలామంది అనే మాట, కంటిన్యూయస్లీ మీరు కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఒక 10 నిమిషాలు కూర్చుంటామా, 5 నిమిషాలు కూర్చుంటామా పూజా రూమ్లో, దేవుడు పైననే మనం మనసు లగ్నం చేయాలంటే ఏం చేయాలని. అలాంటి వాళ్ళు అది మన చేతుల్లో లేదు, దైవం యొక్క అనుగ్రహం కూడా మన పైన ఉంటేనే మనం తొందరగా రీచ్ అవుతామన్నమాట. సో ప్రయత్నం చేస్తూ ఉంటేనే కదా ఏదైనా ఫలిస్తుంది. మరి అలాంటప్పుడు దేవుడి పైన లగ్నం కావాలంటే కళ్ళు మూసుకొని ఎవరు ధ్యానం చేయకండి. అంటే ఏదైనా శ్లోకాలు చదవాలనుకున్నా కళ్ళు మూసుకొని చదువు, భక్తి శ్రద్ధలతో చదువు అని పిల్లలకు చెప్తూ ఉంటాం, మనం కూడా అలాగే చేస్తుంటాం. అలా కాకుండా దీపాలు పెట్టుకొని చక్కగా పువ్వులతో అలంకరణ చేసుకొని ధూపం ఇచ్చి గంధం, పసుపు, కుంకుమ ఏదైనా నైవేద్యం అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇలా పంచోపచార పూజ చేసుకొని మీ దగ్గర ఏదైనా జపమాల ఉన్నా, మీరు ఏదైనా శ్లోకాన్ని జపించాలనుకున్నా, లేదా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం అనుకున్నా చక్కగా దేవతా ప్రతిమలు చూస్తూ ఆ దీపాల వెలుగులో కళ్ళు అనేది మూయకుండా మనకు ఎక్కడి విషయాలు గుర్తు రాకుండా దేవుడి పైన చూస్తూ మనం లగ్నం చేసుకోవాలి. చాలామంది అంటారు కళ్ళు తెరిచి చేయకూడదు, కానీ తప్పేమీ లేదు. అలా చేస్తూ మనకు దేవుడి పైన లగ్నం అయిన తర్వాత అప్పుడు మీరు ఎక్కడున్నా కూడా ఆత్మ నివేదనగా ధ్యానం చేస్తూ కళ్ళు మూసుకొని చేయొచ్చు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నేను ట్రై చేశాను, అందుకోసమే మీకు చెప్తున్నాను. ఇక్కడ నాకు కామాక్షి దీపాలంటే అమ్మవారు లక్ష్మీదేవి ఏనుగులతో ఉన్నటువంటిది కూడా కామాక్షి దీపం. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి వారాహి అమ్మ దీపం. ఇది ఆర్కే తెలుగు లాగ్స్ ధన అక్క నాకు వారాహి నవరాత్రులప్పుడు పంపించారు. చాలా సాలిడ్గా ఉంది. అక్క దగ్గర ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. మీకు కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పుడు ఆషాఢ మాసంలో మనం అమ్మ నవరాత్రులు చేస్తుంటాం కదా. అలాగే ఇంకా నాకు నచ్చిన దీపాలు సూర్యుడి యొక్క దీపాలండి. ఇందులో దీపారాధన చేస్తే మినిమం 16 గంటలు దీపారాధన ఉంటుంది. ఇంకా నా ఇష్టదైవమైనటువంటి గాయత్రి మాతకు హంస దీపాలు, లలితాదేవికైనా గాయత్రి దేవికైనా హంస దీపాలు అంటే చాలా ఇష్టమంట. అలాగే సరస్వతి పూజ చేసేవాళ్ళు ఇది చేస్తేనే అమ్మకి ఇష్టం ఉంటుందా అని అనకండి. దీపాల యొక్క కలెక్షన్ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎక్కడ తీర్థయాత్రలకు వెళ్ళినా, టెంపుల్స్కి వెళ్ళినా ఫస్ట్ బ్రాస్లో నాకు ఏదైనా డిఫరెంట్గా ఉందా, సాలిడ్గా ఉందా, నాకు ఆకర్షణీయంగా కనిపిస్తే ఎంతో కొంత మొంత అంటే ఒక 1000 లోపల రీజనబుల్ ప్రైస్గా అనిపిస్తే నేనైతే అప్పుడోటి అప్పుడోటి తెచ్చుకొని చేర్చుకుంటూ ఉన్నాను.
ఒకేసారి కొనుక్కుంది అయితే కాదనమాట. ఎప్పుడైనా నేను ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ నాకు నచ్చితే ప్యూర్ బ్రాస్ అని అనిపిస్తే బాగుంటే ఖచ్చితంగా తీసుకుంటాను. లలితాదేవి నవరాత్రుల్లో కూడా ఈ అమ్మవారి దీపాన్ని ఉదయం సాయంత్రం వెలిగిస్తే గనక ఖచ్చితంగా 14 గంటలు వెలుగుతుందండి. ప్రొద్దున దీపం పోసిన తర్వాత మళ్ళీ సాయంత్రం మనము పూజ అంతా అయిపోయిన తర్వాత సంధ్యా సమయంలో 8 o'clockకి దీపాన్ని గనక వడ్డిస్తే, అంటే నూనెను పోస్తే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా దీపం అలాగే వెలుగుతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ డే ఇంకో వత్తిని వెలిగించి దీపాన్ని వెలిగించిన తర్వాత నిన్నటి వత్తిని తీసేస్తూ ఉంటాను ఇలా నవరాత్రుల్లో. ఇక వారాహి అమ్మ దీపం అంటే చాలా ధైర్యం, పాజిటివిటీ. మనం ఏదైనా సాధించగలిగేటటువంటి శక్తిని, ధైర్యాన్ని మనము చాలా అనుకుంటాం, ఇది చేయాలి అది చేయాలని. కానీ చాలామందికి ధైర్యం అనేది సరిపోదు. ఇది చేస్తే ఏమవుతుందో, అంటే నేను సక్సెస్ అవుతానో కానో అనేటటువంటి అనుమానాలతో మనం ముందడుగు వేయకుండా ఆగిపోతాం. దానికి కారణం మన లోపల ఉన్న భయం, మనకు ధైర్యం లేకపోవడం. అలాంటి ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ప్రతిరోజు కానీ, లేదా అట్లీస్ట్ శుక్రవారాలు, మంగళవారాలు ఇలా కామాక్షి దీపాలు కానీ వారాహి అమ్మ దీపాన్ని కానీ వెలిగించి చూడండి. మనలో మనకే తెలియనటువంటి ఒక ధైర్యం అనేది మనకు వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, టులెట్ బోర్డు దగ్గర ఎందుకున్నాను అనుకుంటున్నారా? చాలా రోజుల నుంచి, అంటే ఆల్మోస్ట్ 12-13 ఇయర్స్ నుంచి ఇంట్లోనే చిన్నగా, పెద్ద షాప్ ఏమి కాదు, నా ఇంటి చేతి ఖర్చుల మందం సెల్ఫ్గా చిన్నపిల్లల్ని, ఇంట్లో ఫ్యామిలీని అన్నీ మెయింటైన్ చేసుకుంటూ చీరలు అయితే నేను అమ్ముతూ ఉంటాను. అంటే శారీస్ కానీ క్లాత్కి ఆడవాళ్ళకి సంబంధించి వస్తువులన్నీ కూడా నేను ఇంట్లో అమ్ముతూ ఉంటాను. అయితే చాలా రోజుల నుంచి నాకు ఒక చిన్న షాప్ పెట్టుకోవాలి, బోటిక్ లాంటిది పెట్టుకొని ఎప్పటికీ ఇక్కడే ఉండాలి అంటే బిజినెస్ అనేది చాలా ఇష్టం, ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలని ఉండిందనమాట. చెయ్యాలనుకున్న ప్రతిసారి ఇంకేదో రావడం, దానికోసం దాచుకున్న మనీనంతా సేవింగ్ చేయడం ఇలాంటివి జరిగింది. అంటే 3 సంవత్సరాల క్రితమే ఇల్లు కట్టాం కదండి. ఇల్లు కట్టినప్పుడు మనకు తెలుసు ఎంత లోన్ తీసుకుంటాము, వేరే ఎక్కడైనా ప్లేసెస్ ఉంటే కూడా దూరంగా ఉన్న ప్లేసెస్ అన్నీ కూడా అమ్మేసి దగ్గరలో సిటీలో ప్లేస్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాము. అది కూడా లోన్ తీసుకొని కట్టుకున్నాం. ఆ తర్వాత పైన కూడా లోన్ తీసుకొని పైన కూడా రెంట్ కోసం పోర్షన్స్ వేసాం లాస్ట్ ఇయర్ శ్రావణ మాసంలో. అంటే ఆల్మోస్ట్ 9 మంత్స్ 8 మంత్స్ అవుతుంది, ఇంకా 1 ఇయర్ కంప్లీట్ కాలేదు. ఇలా షాప్ కోసం అనుకున్న ప్రతిసారి వేరే ఖర్చులు, పిల్లల చదువుల వల్ల నా కల అయితే నెరవేరకుండా అయిపోయింది. సడన్గా మేముండే కాలనీలోనే మెయిన్ రోడ్డుకి చక్కటి ఒక షట్టర్ అయితే నాకు దొరికిందనమాట. అయితే దసరా వరకు పెడదాము అనే ఆలోచనలో నేనున్నాను.
అదే ప్లానింగ్లో మా కాలనీలో ఎక్కడ మెయిన్ రోడ్కి షట్టర్ ఉన్నా కూడా అక్కడ మీకు సిద్ధి వినాయకుడిది కమాన్ కనిపిస్తుంది. ఆ కమాన్ లోపల కార్నర్కి వెళ్తే సిద్ధి వినాయక స్వామి దేవాలయం దగ్గర మన ఇల్లు ఉంటుంది. ఆ కార్నర్కి బయటకు మెయిన్ రోడ్కి రావాలంటే ఆ కమాన్ నుంచి బయటకు రావాలి. ఆ కమాన్కి ఆపోజిట్ రోడ్లోనే తూర్పు ముఖంగా ఈస్ట్ ఫేసింగ్లో నాకు మంచి షట్టర్ అయితే దొరికిందండి. పక్కనే కేమార్ట్ సూపర్ మార్కెట్ ఉంటుంది. 100 ఫీట్ రోడ్డు చాలా బాగుంటుంది. సో నాకు చూడగానే కలగా అనిపించింది. అంతకుముందు 5-6 షట్టర్స్ చూసాము, కానీ ఏది కూడా వాస్తుగా అనిపించలేదు. దక్షిణ ముఖంగా కొన్ని, పడమర ముఖంగా కొన్ని, పొడవుగా అయితే పొడవుగా అయితే స్క్వేర్గా నాకు కంఫర్టబుల్గా అయితే అనిపించలేదు. సో ఇది చూశాను. నవరాత్రులు స్టార్ట్ అయిన థర్డ్ డే అనమాట. పూజ అయిపోయిన తర్వాత మా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ ఖాళీగా ఉందంటే, సరేలే వెళ్ళి ఒకసారి చూద్దాం, చూడగానే అన్నీ అయిపోతాయా, ట్రై చేద్దామని వెళ్ళాము. చూశాక మాత్రం ఇంకా వేరే షట్టర్స్ పైన నాకు మనసు అయితే వెళ్ళలేదు. నాకు కానీ మా వారికి, మా అమ్మకి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఎట్ the same time వాళ్ళు చాలా మంచి పర్సన్స్ అనమాట. సేఫ్గా కూడా ఉంటుందని నమ్మకం వచ్చిన తర్వాత సో అది తీసుకుందాము అని మనసులో భావన వచ్చింది. కానీ చాలా ఆటంకాలు, అసలు తీసుకుంటానా లేదా, అసలు ఇంత పెద్దది నాతో అవుతుందా, 800 స్క్వేర్ ఫీట్ అనమాట, చాలా పెద్దగా ఉంది. సో చూసి వచ్చిన తర్వాత మనసులో ఇంకా అదే ఆలాపన, ఎలాగైనా ఇదే తీసుకోవాలి, ఇక్కడే నేను షాప్ పెట్టాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆ అమ్మ సంకల్పం వల్ల ఆ 9 రోజుల లోపలే నేను అడ్వాన్స్ అయితే ఇచ్చేసి ఆ షట్టర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదంతా అమ్మ యొక్క దయ వల్ల వసంత నవరాత్రుల్లో నాకు మూడో రోజు చూశాను, ఐదో రోజు వెళ్ళి మళ్ళీ చూశాను, చివరిగా ఏడో రోజు ఎనిమిదో రోజు చక్కగా శ్రీరామ నవమి రోజు అగ్రిమెంట్ అయిపోయి అమ్మవారి నవరాత్రులు అయిపోయిన 9వ రోజు అనమాట. శ్రీరామనవమి రోజు చక్కగా అగ్రిమెంట్ చేసుకొని అడ్వాన్స్ ఇచ్చి షట్టర్ అయితే బుక్ చేసుకున్నామన్నమాట. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఆ టయానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, అంటే రావాల్సిన అమౌంట్ అంతా కూడా ఆగిపోయింది. అయినా కూడా అమ్మను గట్టిగా నమ్ముకొని సంకల్పంగా తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకున్నాను కాబట్టి అమ్మ దయ వల్ల ఇది సాధ్యమైంది. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. వాళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు ఇలా ఎదిగిపోతున్నారు, 6 నెలలకే ఇల్లు కట్టడం ఏంటి, షాప్ పెట్టడం ఏంటి అని చాలామంది అనుకున్నారు. మన వెనుక మన మీద ఏడ్చే వాళ్ళు, నెగటివ్ ఎనర్జీ మనతో పాటు ఉండేవాళ్ళు ఉంటారు. కానీ అన్నీ అధిగమించుకొని మనం ఒకరికి చెడు చేయకుండా, ఒకరి పట్ల చెడుగా మాట్లాడకుండా, ఒకరిని బాధ పెట్టకుండా మన మాటలతో మనం మంచిగా ఉంటూ మనకున్నంతలో అమ్మ మనకిచ్చిన దాంట్లో ఎవరికైనా మూగజీవాలకు కానీ ఆపదలో ఉన్న వాళ్ళని కానీ ఆదుకుంటూ దానం చేస్తూ మనం మంచి ప్రవర్తనతో మెదిలినప్పుడు ఆ అమ్మ మనకు తప్పకుండా తోడుంటుందన్నమాట. అదే నా విషయంలో కూడా జరిగింది.
ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కూడలే సుముహూర్త సుముహూర్తోస్తి భవంతి మహాంగోర.
శ్రీరామనవమి రోజు ఇంట్లో అమ్మ పూజను చేసుకొని నైవేద్యాలు సమర్పించి రామాలయానికి వెళ్ళి అక్కడ కళ్యాణాన్ని కూడా కన్నులారా చూసి అక్షంతలు తీసుకొని ఇంటికి వచ్చాను. ఆ తర్వాత షాప్కి అడ్వాన్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ వీడియోలో నేను అన్నీ ఒక్కదాన్నే, నేను చెప్పుకోవడం కాదు కానీ నా చుట్టుపక్కల వాళ్ళకి, నన్ను గమనించిన ప్రతి ఒక్కరికి తెలుసండి, చాలా హార్డ్ వర్క్ చేస్తాను, అస్సలు ఖాళీగా కూర్చోను. ఒక్కదాన్నే రెండు భుజాల మీద అన్ని పనులు వేసుకొని ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా మేనేజ్ చేసుకుంటూ ప్రతి ఒక్క పనికి షాప్ పెట్టే దగ్గర నుంచి షాప్ సెట్ చేసేదాకా అన్నీ ఎలా చేసుకున్నాను మీకు క్లియర్గా కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీలో కూడా ఎవరైనా కష్టపడి ముందుకెళ్ళాలి, మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారు కానీ అది కావట్లేదు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఒక మోటివేషన్ వ్లాగ్లా నెక్స్ట్ వ్లాగ్స్ ఉండబోతున్నాయి. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.